Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు విలువ తెలియనివాడు. పూర్వం ఒకప్పుడు మగధరాజు విరూపసేనుడి కాలంలో బోధిసత్వుడు ఒక ఏనుగు రూపం దాల్చాడు. ఆ ఏనుగు తెల్లని శరీర ఛాయతో ఐరావతాన్ని పోలి ఉన్నది. అందుచేత మగధరాజు ఆ ఏనుగును తన పట్టపుటేనుగుగా చేసుకున్నాడు. ఒక పర్వదినం నాడు మగధ రాజ్యం అంతా దేవలోకాన్ని మించి అలంకరించబడింది. నగరం అంతటా అతి వైభవమైన ఊరేగింపు జరపటానికి ఏర్పాట్లు చేశారు. పట్టపుటేనుగును చక్కగా అలంకరించారు. సైనికులు ముందు వెనక నడుస్తూ ఉండగా రాజు ఆసీనుడై ఉన్న ఏనుగు అంబారి ఊరేగింపు బయలుదేరింది. దారి పొడుగునా జనం ఉత్సాహంతో, ఆహా, ఏమి ఈ గజరాజు గమనం, దీని అందచందాలు చూస్తూ ఉంటే ఏ సార్వభౌముడికో వాహనంగా ఉండతగిందిలా కనబడుతుంది అంటూ ఏనుగును మెచ్చుకోసాగారు. ఈ పొగడ్తలకు రాజు కోపం తెచ్చుకొని మనసులో, జనం రాజైన నాకు చూపవలసిన గౌరవం ఈ ఏనుక్కు చూపుతున్నారన్నమాట. ఒక్కడు అంబారిలో ఉన్న నాకేసి కన్నెత్తి చూడటం లేదు. దీన్ని ఏదో విధంగా పరలోకయాత్ర కట్టించాలి అనుకున్నాడు. రాజు మరుసటి రోజున మావటి వాణ్ణి పిలిపించి, ఒరేయ్, పట్టపుటేనుగు మంచి శిక్షణ గలదేనా అని అడిగాడు. దానికి శిక్షణ ఇచ్చి అంబారీ ఏనుగుగా తయారు చేసింది నేనే ప్రభు అన్నాడు మావటీవాడు. ఏమో, నీ మాటల్లో నాకు నమ్మకం కలగటం లేదు. ఒట్టి పొగరుబోతూ ఏనుగని నా అనుమానం అన్నాడు రాజు. అలాంటిది ఏమీ లేదు ప్రభు అన్నాడు మావటీవాడు. సరే, నువ్వు చెబుతున్నట్టు అంత గొప్ప శిక్షణలో పెరిగిన ఏనుగైతే నువ్వు దాన్ని ఆ కనబడే పర్వత శిఖరానికి ఎక్కించగలవా అని అడిగాడు రాజు. ఎక్కించగలను మహాప్రభు అని మావటీవాడు పట్టపుటేనుగును క్షణాల మీద పర్వత శిఖరానికి ఎక్కించాడు. రాజు కొంత పరివారాన్ని వెంటపెట్టుకొని ఏనుగు వెనక్క కొండ ఎక్కాడు. శిఖరం ఒకచోట బల్లపరుపుగా కొంత దూరం పోయి కోసుగా కొనతేరి ఉన్నది. రాజు ఏనుగును అక్కడ ఆపమని మావటీకి చెప్పాడు.
నువ్వు దానికి ఇచ్చిన శిక్షణ ఏ పాటిదో చూస్తాను. ఏనుగును మూడు కాళ్లపైన నిలబెట్టగలవా అన్నాడు రాజు. వెంటనే మావటివాడు ఏనుగు తలను అంకుశంతో తాకి సైగ చేసి, బాబా, ప్రభువుల వారి ఆజ్ఞ అయ్యింది, మూడు కాళ్ల మీద నిలబడు అన్నాడు. ఏనుగు అలాగే చేసింది. రాజు ఆహా బావుంది అని, ఈసారి ముందరి రెండు కాళ్ల మీద నిలబడగలదేమో చూడు అన్నాడు. మావటివాడు సైగ చేయగానే ఏనుగు ముందు కాళ్ల మీద నిలబడింది. ఇది బాగానే ఉంది, ఇప్పుడు వెనక కాళ్ల మీద నిలబడగలదేమో ఆజ్ఞాపించి చూడు అన్నాడు రాజు ఏనుగు కేసి కోపంగా చూస్తూ. వెంటనే ఏనుగు వెనక కాళ్ల మీద నిలబడింది. ఒంటి కాలి మీద నిల్చోగలదా అన్నాడు రాజు. ఏనుగు సునాయాసంగా ఒంటి కాలి మీద నిలబడింది. ఇన్ని తిప్పలు పెట్టినా ఏనుగు పర్వత శిఖరం మీది నుంచి కిందికి పడకపోయేసరికి రాజు మనసులో కుళ్ళిపోతూ మావటీతో, ఇలాంటి పనులు ఏ కొద్దిపాటి శిక్షణ గల ఏనుగైనా చెయ్యగలదు. ఇంకొక పరీక్ష పెట్టదల్చాను అన్నాడు. అలాగే, ఆ పరీక్ష ఏమిటి ప్రభు అని అడిగాడు మావటి. ఏనుగు కాళ్ల ఆధారంతో కొండ మీద నడిచినట్టే గాలిలో కూడా నడిచేలా చెయ్యి, ఇది నా ఆజ్ఞ అన్నాడు రాజు. ఆ సరికి రాజు దురుద్దేశం మావటివాడికి అర్థమైంది. కానీ అతడు ఏమాత్రం బెంబేలు పడిపోకుండా ఏనుగు చెవిలో రహస్యంగా ఇలా అన్నాడు. బాబా, నువ్వు ఈ కొండ శిఖరం నుంచి కింద పడి మరణించాలని రాజు పథకం వేశాడు. అతడు నీ విలువ తెలియనివాడు. నీకు నిజంగా శక్తే ఉన్నట్టయితే ఈ శిఖరం కొన నుంచి ముందుకు పోయి గాలిలో నడువు అన్నాడు. గొప్ప మహిమ, అద్భుత శక్తులు కల ఆ ఏనుగు శిఖరం నుంచి ముందుకు పోయి అలా గాలిలో తేలియాడుతూ వెళ్ళసాగింది. అప్పుడు మావటివాడు రాజుతో, ఓ రాజా, ఈ ఏనుగు సామాన్యం అయినది కాదు, మహత్తరమైన దైవాంశ గలది. విలువ తెలియని నీవంటి వాడికి పట్టపుటేనుగుగా ఉండదగింది కాదు. మూర్ఖులు ఇటువంటి ఏనుగులనే కాదు, అమూల్యమైన మరిదేనినైనా పోగొట్టుకుంటారు. మూర్ఖుడు తన అవివేకాన్ని తనకు తానై 10 మంది ఎదుట చాటుకుంటాడు అన్నాడు. ఏనుగు గాలిలో నడుస్తూ పోయి కాశీరాజ్యం చేరి అక్కడి రాజుగారి ఉద్యానవనం మీద ఆకాశంలో నిలిచింది. ఇది చూసిన నగర వాసులు కోలాహలంగా అక్కడికి చేరారు.
ఈ వార్త రాజుగారికి చేరింది. కాశీరాజు ఉద్యానవనానికి వచ్చి ఏనుగుకేసి చేతులు జోడించి, గజరాజా, నీ రాకతో నా రాజ్యం పవిత్రమైంది, కిందికి దిగిరా అని ప్రార్థిస్తున్నాను అన్నాడు. రాజు ఇలా అనగానే ఏనుగు రూపంలో ఉన్న బోధిసత్వుడు పైనుంచి ఉద్యానవనంలోకి దిగాడు. రాజు ప్రశ్నించిన మీదట మావటీవాడు జరిగింది అంతా చెప్పాడు. ఇది విన్న కాశీరాజుకు అక్కడ చేరిన ప్రజలకు చాలా ఆనందం కలిగింది. రాజు ఏనుగును చక్కగా అలంకరింపచేసి ఒక దివ్య సుందరమైన ప్రత్యేకశాలలో దానికి నివాసం ఏర్పరిచాడు. ఆ తర్వాత తన రాజ్యాన్ని మూడు భాగాలుగా చేసి ఒక భాగం ఏనుగు రూపంలో ఉన్న బోధిసత్వుడి పోషణ కోసం, రెండవ భాగం మావటీకి ఇచ్చివేసి మిగిలిన దాన్ని తన సొంతానికి ఉంచుకున్నాడు. బోధిసత్వుడు కాశీరాజ్యం చేరినది మొదలుగా కాశీరాజు ఐశ్వర్యము, సంపద దినదినాభివృద్ధి కాజొచ్చింది. ఆయన పేరు ప్రఖ్యాతలు దశ దిశలా వ్యాపించాయి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.